తమకు కేటాయించిన భూమిలో కొంత భాగాన్ని ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడాన్ని ఆక్షేపిస్తూ రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలం గోపనపల్లిలోని సర్వే నెంబర్ 36లో భాగ్యనగర్ టీఎన్జీవోల గచ్చిబౌలి హౌసింగ్ సొసైటీ సభ్యులు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారు. గత నెల రోజులకు పైగా వారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. న్యాయబద్ధంగా తమకు కేటాయించిన భూమి విషయంలో అనంతరం ఉత్తర్వులు ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ప్రైవేట్ వ్యక్తులకు కేటాయించిన సుమారు 18 ఎకరాల భూమిని తిరిగి తమకు కేటాయించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు వారు 36 సర్వే నెంబర్ భూమిలోనే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలను కొనసాగిస్తున్నారు. తమ భూమికి సంబంధించిన ఉత్తర్వులు ఇవ్వాలని, 18 ఎకరాల కోసం ఇచ్చిన రంగారెడ్డి కలెక్టర్ ఉత్తర్వులను రద్దు చేయాలని వారు కోరుతున్నారు. తమకు న్యాయం చేసేదాకా ఆందోళన కార్యక్రమాలను విరమించే ప్రసక్తే లేదని వారు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో ఆదివారం కుటుంబ సభ్యులతో పెద్ద ఎత్తున ఉద్యోగస్తులు అక్కడికి వచ్చారు, నిరసన వ్యక్తం చేశారు. వివిధ జిల్లాల నుంచి కూడా సొసైటీ సభ్యులకు సంఘీభావంగా పెద్ద ఎత్తున ఉద్యోగులు తరలి రావడం జరిగింది. ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలతో, పాటలతో, ఆటలతో కూడా వారు నిరసన తెలియజేయడం విశేషం.
సంగమమై పురుకలో పరుగులో పరువములోన ప్రణయములోన నిలువెల్లా కరిగిపోనా, నీలోన కలిసిపోనా, నీలాల నింగిలో మేఘాల తీరులో ఆ పాల పుంతలో నీ కౌగిలింతలో నిలువెల్లా కరిగిపోనా, నీలోన కలిసిపోనా, నీలాల నింగిలో మేఘాల తీరులో ఆహా ఓహో.
వచ్చింది, భూమి వెకేట్ చేయండి. కోర్టు ఆర్డర్ వచ్చింది, భూమి వెకేట్ చేయండి. కోర్టు స్టే ఆర్డర్ వచ్చింది, భూమి వెకేట్ చేయండి, వెకేట్ చేయండి. జై తెలంగాణ, జై తెలంగాణ. వాడెవడు వీడెవడు, వాడెవడు వీడెవడు, వాడెవడు వీడెవడు. జై తెలంగాణ, జై తెలంగాణ. పోరాడితే పోయేదేమీ లేదు, ప్లాట్లు వచ్చుడు తప్ప. పోరాడితే పోయేదేమీ లేదు, ప్లాట్లు వచ్చుడు తప్ప, ప్లాట్లు వచ్చుడు తప్ప పోరాడితే పోయేదేమీ లేదు. ప్లాట్లు.
శ్రీనాథ్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి గారు, అందరు సభ్యులకు శుభాభివందనాలు. యాక్చువల్గా కాన్స్టిట్యూషనల్గా మనం ఆలోచించినట్లయితే మనమంతా భారతీయ పౌరులు. భారతీయ పౌరులకు కొన్ని హక్కులు ఉన్నాయి, కొన్ని బాధ్యతలు కూడా ఉన్నాయి. అదేవిధంగా మన సహకార సంఘ సభ్యులకు కూడా హక్కులు ఉన్నాయి, బాధ్యతలు కూడా ఉన్నాయి. బాధ్యత అంటే ఏంటి? బాధ్యత అంటే సంఘం చేసే, సంఘ కమిటీ చేసే కార్యకలాపాలకు మనం చేయూతనివ్వాలి, మనము మద్దతు ఇవ్వాలి. మనం ఇప్పుడు మనకి ఏ సమస్యలు ఉన్నాయి? ప్లాట్లు సాధించుకోవాల్సిన సమస్య. కాబట్టి బాధ్యతగా మనం అందరం వచ్చి సొసైటీకి వెన్నంటి ఉండాలి. This is about, I mean, responsibility. When we fulfill the responsibilities, we get, I mean, rights. Rights and duties are, I mean, like the coin, బొమ్మ బురుసు అంటారు, బొమ్మ బురుసు. కాబట్టి మనమంతా ఐకమత్యంతో ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా ఈ ఉద్యమాన్ని గ్రాండ్ సక్సెస్ చేసి మనం ప్లాట్లు సాధించాలని పోరాడాలి. కాబట్టి మనం, I mean, in a large number of people are there. We should cooperate with the, I mean, struggling committee like that. కాబట్టి మనమంతా కలిసికట్టుగా ఐకమత్యంగా పోరాడాలి. ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఉద్యమానికి నినాదాలు అనేది ఊపిరి, ప్రాణం, శ్వాస అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మనం నిర్ణయించాలి, బాగా నిర్ణయించాలి. బాగా నిర్ణయించినట్లయితే మన ఇంటర్నల్ ఆర్గాన్స్ కూడా స్టిమ్యులేట్ అవుతాయి. We want, we want, we want. భూ కబ్జా లగడాగా, భూ కబ్జా లగడాగా. प्लाट कैसा लेंगे? कैसा लेंगे? आवाज दो! आवाज दो! JAC జిందాబాద్, జిందాబాద్. జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ వీరులకు, మారం వెంకటేశ్వర గారి నాయకత్వం, ఉద్యమ హుస్సేన్ గారి నాయకత్వం, ఏలూరు శ్రీనివాసరావు గారి నాయకత్వం.